అరే మీరు నాకు ఇద్దరు బిడ్డలు, మా అమ్మ ఏమి ఇంటికాడు ఉంటుంది, నేనేమో పనికి పోతా. మీకు రోజు చాయ్లకు బిస్కెట్లకు పిప్పరమేట్లకే అవుతుంది, స్కూల్ ఫీజులు అవుతున్నాయి, అడ్డగోలుగా అవుతున్నాయి. సంపాదించేది నేను ఒక్కనే. అందు గురించి మీరు ఏంటంటే ఏదైనా ఉపాయం చేయరు, ఏదైనా పని చేసి ఉపాయం చేద్దాం. ఏం చేద్దాం చెప్పురే? ఏదన్నా కూడా చేద్దాం, మంచిగా సంపాదిద్దాం. ఈ ఖర్చుల మందం సంపాదించుకోరు, ఎక్కువ వద్దు, సరేనా? ఏదన్నా కూడా చేద్దాం. ఏం చేద్దాం?
అవును డాడీ, మస్తు ఖర్చులు అవుతున్నాయి, ఏదైనా ఒకటి చెయ్యాలి.
అదేరా నేను కూడా చెప్పేది, ఏదో ఒకటి చెయ్యాలి.
ఐడియా డాడీ, మనం ఒక shop పెడదాం.
ఏడ పెడదాం shop? కిరాయిండ్లలో ఉంటున్నాం ఇప్పటికే.
shop పెట్టాలంటే ఎంత అయితే తెలుసారా? లక్ష లక్షలు అవుతాయి. మన దగ్గర పైసలు లేవు, ఏడికెళ్ళి పెడతాం రా shop?
డాడీ లక్షలు లక్షలు ఎందుకు, కుళ్ళ దుకాణం పెడదాం.
shop అంటే ఏంటిది?
తక్కువ ఖర్చుతో దుకాణం పెట్టాలి.
అరే ఊడ్చుక తినటోని ముంగట అడక తిన్నట్టు మనకు shop పెడతానికే దుడ్లు లేవు. దుడ్లు కావాలి shop పెట్టాలంటే. పైసలు లేక పరిశాన్ ఉందంటే shop పెట్టాలంటే ఎన్ని పైసలు అవుతాయిరా? పైసలే లేవు మన దగ్గర. ఇచ్చేటోడేమో ఎత్తగొడుతుండు, వచ్చే దగ్గరనేం వస్తలేవు. shop పెట్టాలంటే ఎడికెళ్ళి అవుతుంది బిడ్డ? వెళ్తుందా రా మనకు?
అవును డాడీ, ఈ పోరగాళ్ళు తినే మందం కురుకురేలు చాక్లెట్లు పెడదాం, ఆ తర్వాత మాకెళ్తాయి.
అవును డాడీ, అంత మందమే పెడదాం.
మనం ఉండేదే కిరాయి ఇంట్లో, ఇంకెడికని కిరాయి కడతాము?
డాడీ కిరాణా షాప్కి పైసలు కట్టేది ఏం లేదు, షాపు గీనే పెడదాం మనం.
అరే ఇక్కడ దుకాణం పెడితే గిరాకీ నడుస్తుందట వారా? కనీసం మీ షాయిల ఖర్చుల మందం అని వెళ్తే యారా ఇక్కడ పెడితే దుకాణము ఎట్లా అవుతాంరా మరి? ఇక్కడ పోరగాళ్ళు వస్తారట రారా?
ఐడియా డాడీ, గిరాకీ తెచ్చే బాధ్యత నాది.
షాపు నేనే అంత డాడీ, shop బాధ్యత నాది.
అవును బిడ్డ, ఇంత మంచిగా మీరు సహకరించినాక నేను కాదంటనా? షాప్లో దీన్ని కూర్చున్న పెడతా, పోరగాళ్ళం పట్టుకొచ్చే బాధ్యత నీది. మా దోస్తుగాళ్ళు, ఊరు మీద ఆడోళ్ళు, పోరగాళ్ళు అందరు దుకాణాలు ఊళ్ళో లేక, హోటళ్ళు చక్కగా లేక ఎవరికి ఏం దొరుకుతలేవు. చల్లగా చెట్టు కింద కూర్చొని మెల్లగా షాయి తాగిపోతారు. ఈయన పెడదాం దుకాణము. కానీ ఇక్కడ పెట్టినాక గిరాకీ మాత్రం తీసుకొచ్చే బాధ్యత మాత్రం నువ్వు తీసుకోవాలిరా చిన్నదాన, సరేనా?
సరే.
అవునరా, మరి మందు వచ్చే పని ఎట్లా చేద్దాంరా?
Idea daddy.
పోయినారు జర తాగురుస్తా. జర ఎండలు పడేసి వచ్చినాం కానీ చల్లగా ఉంది జర చెట్టు కింద.
ఆ చల్లగా ఉంది,
మంచిగా ఉంది. కొత్త పెట్టినట్టు మనం చెప్పకపోయినా రుచిత.
ఏ పిల్ల రెండు చాయ్దే.
చేస్తున్నా,
చాయ్ ఈడ మంచిగా ఉంటుంది అనుకుంటున్నా, ఏమో తెలియదు ఇక.
కొత్త పెట్టిరు కదా తెలియదు.
తీసుకున్నమ్మా.
మంచిగానే ఉంది కానీ జర తీయగుంది.
గిరాకీ వచ్చినప్పుడు లాలీపాప్ అడ్డగోలుగా ఇస్తున్నాండి.
ఒక్కటేరా డాడీ చెప్ప గరం అవుతాడు.
గిరాకీని దొరకొచ్చేటట్టు అన్ని నువ్వే తింటావు.
చాయ్ మంచిగా ఉంది అత్తమ్మ.
చెట్టు కింద కదా రుచిత, చల్లగా ఉంటుంది, ప్రశాంతంగా కూడా ఉన్నది.
బిల్లు కట్టొస్తా.
నేను కడితే తీరుస్తా, నేను కడితే వేసేస్తాను.
ఏ నేను కడుతా నేను కడతా
నేను బయట ఉంటా మళ్ళీ రా.
బిల్లు ఎంత అయిందమ్మా?
బిల్లు కట్టు.
బిల్లా
రెండు ఛాయలకి ఇరవై రూపాయలమ్మా.
ఇరవై రూపాయలు. ఫోన్ పే ఏడుందమ్మా?
ఫోన్ పే లేదమ్మా.
ఫోన్ పేనా? లేదమ్మా,
ఎట్లమ్మా మరి?
గడ బోర్డు చూడమ్మా నువ్వు ఫస్ట్.
ఆడబోంచుడు.
ఏముంది, ఉద్దరగాళ్ళకి ఉద్దెర లేదు అంటే నేను నీకు ఉద్దరగాందుకే కనబడుతున్నా.
అవునమ్మా, నువ్వు నాకు అట్లనే కనబడుతుంది. పైసలు ఇస్తే లేకపోతే ఇక్కడ పని చేసిపో. అవునమ్మా,
సరే ఇవి తీసుకో ఇక. అవి ఇరవై ఒక్క రూపాయి ఉన్నాయి.
ఇరవై ఒక్క రూపాయలు.
ఇంకో రూపాయి మీరే ఇయ్యాలమ్మా.
మీరు ఇవ్వాలమ్మా నాకు.
చూడమ్మా.
వరకు మీ shop నుంచి కాదా, మీ shop గిరాకీ ఎట్లయితుందో చూస్తా.
ఇటు ఇచ్చవే నువ్వు ఒక్కదాన్ని. ఇంకా పట్టమ్మ పో అమ్మ, మళ్ళీ రాకుండా.
ఏం గిరాకీ అవుతుందో ఏమో ఈ shop కి.
అమ్మాయి, అరే బుజ్జి, ఈరోజు షాప్కి గిరాకీ వస్తలేదేంద్రా? నిన్న చాలా గిరాకీ అయింది, హోటల్లో ఛాయలు తాగిరు బయట వాళ్ళు వచ్చి. ఈరోజు ఛాయ్కి గిరాకీ అయితలేదు. కూరగాయలు మొత్తం పట్టుకురావాలి ఈడే ఈ దుకాణం కాడికి. ఇడికి పట్టుకొచ్చి గిరాకీ చేస్తేనే మనం ఈ దుకాణం పెట్టినందుకు అర్థం ఉంటుంది.
సరే నాన్న, అదే పని చేయాలి.
సరే నాన్న, అదే పని చేయాలి.
అక్క నువ్వు ఈయన ఉండు, ఆ దుకాణంలో పోరగాళ్ళు పోతాడు కదా, నేను పట్టుకొస్తా. నేను పోయేసేటక్కల్లా నువ్వు అన్ని కథం చెయ్యకు.
ఆకలి అయితేనే తింటది, ఆయన ఏం తినా.
ఆకలి అయినా తినకు, ఆకలి కాకుండా తినకు. నిన్న ఒక లాలీపాప్ తిన్నావు. డాడీ చూస్తే తిడతాడు, మళ్ళీ shop పీకేస్తాడు.
సరే సరే తీ.
ఏమైందిరా లొల్లి పెట్టుకుంటారు?
లేదు డాడీ.
ఏం లేదు డాడీ. అక్క నేను వెళ్ళిపోతున్నా.
పిన్ని, నిన్న ఇక్కడ నేను అత్త చాయ్ తాగాము. టేస్ట్ అయితే చాలా బాగుంది తెలుసా.
అవునారా?
ఆ కొత్తగా పడ్డది shop, చాలా తక్కువ పైసలకి ఇస్తున్నారు.
బాగుంటుందా చాయ్ ఇక్కడ?
చాలా బాగుంది.
అయితే తాగుదాం పారా, ఎట్లుందో చూద్దాం.
ఆ సరే పద. పిన్ని, నువ్వు ఎప్పుడు తాగలేవా ఇక్కడ చాయ్?
తాగలేనురా, ఎప్పుడు చూడలేను కూడా హోటల్.
టీ లేదా?
టీయా ఉందమ్మా. అరే చాయ్ ఉందా?
ఉంది.
ఉందమ్మా, ఇస్తా, కూర్చోండి కూర్చోండి.
కూర్చో. చాలా బాగుంటుంది పిన్ని, చల్లగా ఉంది దీని కింద.
పేపర్ చదువుకోర్రి అప్పటిదాకా.
అవునా?
ఆ, సరే.
అరే చాయ్ పోయా, గిరాకీ వచ్చింది.
కానీ చల్లగా ఉంది కదా మంచిగా,
అవునరా, బాగుంది ఈడ హోటల్ చెట్టు కింద.
అందుకే ఇటు తీసుకొచ్చిన.
అగో చాయ్ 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 చాయ్.
గుర్తుపట్టినా అమ్మ నన్ను? గుర్తుపట్టిన.
రోజు వీడికే రర్రి, చాయ్ బాగుంటుంది ఈడ. ఈడ మంచి స్పెషల్ చాయ్ పెడతాము, మంచిగా గిరాకీ బాగా కావాలి. గిరాకీ అయిందనుకో మీకు కూడా జర మంచి తక్కువ రేట్ రీజనబుల్ రేట్కే ఇస్తాము, సరేనా?
సరే సరే
జర దోలకరారి, జర జర ముఖం చూడు, గరీబోళ్ళ ముఖం చూసి దోలకరారి. సరే
సరే మరి నేను కడతా.
నేను ఇస్తా తీరా.
నేను కడతా నేను కడతా నేను కడతా నేను కడతా కూర్చో ఇక.
ఏ నేను ఇస్తా, ఏ నేను ఇస్తా, నేను ఇస్తా. ఆగు. ఎంత అయిందండి బిల్లు?
ఎంత అయింది? ఇరవై రూపాయలు అయిందమ్మా.
ఇక తీసుకోండి.
తీసుకురండి
చాలా మంది తీసుకొస్తాం ఇక మీ shop.
తీసుకురండి మీరు కూడా రోజు ఇక్కడ చల్లగా మంచిగా ఉంటుంది, చాయ్ స్పెషల్గా ఉంటుంది, వేడి వేడిగా ఉంటుంది, రర్రి సరేనా?
పని కావాలా మీకు ఎవరికైనా మా దాంట్లో?
ఉన్నప్పుడు చెప్తాం, ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళి రండి.
తిరిగి తిరిగి కళ్ళల్లో తిరిగినట్టు అవుతుంది. దుకాణంలోకి పోయి ఏమైనా కొనుక్కొచ్చుకొని తిందాం.
పోదాం. అరే నా దగ్గర పైసలు లేవు కానీ
నా దగ్గర ఉన్నాయి.
ఓ అన్న, ఎడిపోతుర్రు?
దుకాణంలోకి పోతున్నాం.
ఏ shop కి?
ఆడ ఎదురుగున్న shop కి.
ఆడ కాదు కానీ ఆడ కొత్త shop పెట్టిర్రు చింత చెట్టు కింద. ఏది కొన్న రూపాయి తక్కువనే, ఆడ కొందాం పర్రి.
మరి రోజు పొద్దున అటే పోతాం కదా మనం దొడ్డికి, చింత చెట్ల కిందకి. నేను ఇట్లా అటే పోతా కదరా, ఆడ ఎప్పుడు పడ్డ దుకాణము?
ఏమో ఒకసారి పోయి చూసేద్దాం.
సరే, పోయి చూసేద్దాం దా ఒకసారి.
దుకాణానికి. ఏం కావాలి?
నాకు
నాకు ఇది కావాలి.
అప్పుడు గిరాక్ మస్తు పట్టుకొచ్చినావు.
అట్లుంటది మళ్ళా.
అబ్బా, నా బిడ్డలు మంచోళ్ళురా, మంచిగా గిరాకీ పట్టుకొచ్చిర్రు. ఇట్లనే చేయరు బిడ్డ, మంచిగా అవుతారు మీరు. దుకాణం మస్తు నడుస్తుంది, సరేనా?